హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు మార్చి నెలలోపు పోలవరం పూర్తి చేసేలా కేంద్ర కేబినెట్ షెడ్యూల్ ప్రకటించడాన్ని సీఎం చంద్రబాబు స్వాగతించారు. తొలి డిపిఆర్ ప్రకారం మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లలో ఇప్పటి వరకు విడుదల చేసింది పదిహేను వేల నూట నలభై ఆరు కోట్లని చంద్రబాబు తెలిపారు. భూసేకరణ పునరావాస ప్యాకేజీకి ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టామన్నారు. మిగిలిన పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్ర కేబినెట్ అనుమతించిందని చంద్రబాబు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఆరు వేల కోట్లు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇచ్చేలా కేంద్రం షెడ్యూల్ ఇవ్వడం సంతోషకరమని ఆయన పేర్కొన్నారు. కేంద్రం నిర్ణయం నిరాశ నిస్పృహల్లో ఉన్న రాష్ట్రానికి భరోసానిచ్చేలా కేంద్రం పోలవరం ప్రాజెక్టుకు సాయంతో పాటు రెండు పారిశ్రామిక కారిడార్లను ప్రకటించిందని సీఎం చంద్రబాబు తెలిపారు. దీనిపై ప్రధాని మోదీతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు జలవనరుల శాఖ డైరెక్టర్ సిఆర్ పాటిల్కు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. పోలవరం ప్రాజెక్టుకు మాజీ సీఎం అంజయ్య ఎప్పుడో పునాది వేశారని చంద్రబాబు గుర్తు చేశారు. కాటన్ హయాంలోనే ఈ ప్రాజెక్టు చేపట్టాల్సి ఉన్నా అప్పట్లో బ్రిటన్ పార్లమెంట్ ఒప్పుకోకపోవడం వల్ల ముందుకు సాగలేదన్నారు. మాజీ సీఎం వైఎస్ హయాంలో కాంట్రాక్టర్లను మార్చి రెండు వేల తొమ్మిది వరకు వారిని పనిచేయకుండా అడ్డుపడ్డారని చంద్రబాబు ఆరోపించారు. అప్పట్లో కాలువల్లో మట్టి మాత్రమే చేశారన్నారు. మధ్యలో రోశయ్య కూడా ఏమీ చేయలేదని, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యాక టెండర్లు పిలిచారన్నారు. రాష్ట్ర విభజన తర్వాత కేంద్రం జాతీయ ప్రాజెక్టుగా దీన్ని గుర్తించామన్నారు. ఏడు మండలాల కోసం తాను పోరాటం చేసి సాధించానన్నారు. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుకు పరుగులు తీయించామన్నారు. ఆ తర్వాత వచ్చిన జగన్ రివర్స్ టెండరింగ్ పేరుతో కాంట్రాక్టర్ను మార్చి ప్రాజెక్టును అనాథగా మార్చారన్నారు. రెండేళ్ల పాటు ప్రాజెక్టును అస్సలు పట్టించుకోకుండా వదిలేశారన్నారు. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ప్రాజెక్టు పూర్తి కావాల్సి ఉండగా వైసీపీ ప్రభుత్వ చర్యలతో కాఫర్ డ్యామ్ డిస్ట డిస్టర్బ్ చేసి గ్యాప్ ఒకటి కొట్టుకుపోయేలా చేశారన్నారు. దీంతో చరిత్రలో ఎప్పుడూ రానంత నష్టం జరిగిందన్నారు. దీంతో వైసీపీ సర్కార్ కట్టిన గైడ్ బండ్ కూడా కుంగిపోయిందన్నారు. కేంద్రం ఎనిమిది వేల కోట్లు ఇస్తే నాలుగు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసి మిగతా డబ్బులు మళ్లించుకున్నారని ఆరోపించారు. పోలవరం అథారిటీ కాంట్రాక్టర్ మార్చవద్దని చెప్పినా వినిపించుకోలేదన్నారు. దీని ఫలితాన్ని ఇప్పటికే అనుభవిస్తున్నట్లు తెలిపారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.